You I'm asking you. Okay okay okay. అయితే ఇప్పుడు ఓవైసీ గారు ఏదైతే మీటింగ్లో చెప్పారో సచ్ సర్ కుచల్లో అని చెప్పి, ఆ అబ్బాయి అలాగే ఆ అమ్మాయిని దారుణంగా చంపేసి, చంపిన తర్వాత కూడా మళ్ళీ వెనక్కి వచ్చి ఆ రాయితో చ- కొట్టి చంపాడండి. And everybody here questions Modiji, why don't you question Owaisi on this record? మిమ్మల్ని అందరిని అడుగుతున్నా because you are all journalist. No, this not subject sir. Don't don't I have any right right to talk, right to express my views?
మిత్రులారా, దయచేసి ప్లీజ్ కొంత సమయాన్ని పాటించండి. సభ అన్నప్పుడు కొంతమంది అవగాహన ఉన్న వాళ్ళు, అవగాహన కొంత అవగాహన లేని వాళ్ళు కూడా సమావేశానికి వచ్చే అవకాశం లేకపోలేదు. అసలు ఏం సమావేశం జరుగుతుంది మనకు తెలియదు. అసలు దేని విషయంలో మనం ప్రొటెక్ట్ చేస్తున్నాం మనకు అవగాహన లేదు. ఇక దాంతో వస్తే మనం కొంత అర్థం చేసుకోవాలి వాళ్ళను. దయచేసి వాళ్ళు అక్కర్లేదు, మన కార్యక్రమంలోకి మనం వెళ్ళిపోదాం. పాషం యాదగిరి గారు తెలంగాణ సమాఖ్య బాధ్యులు, సీనియర్ పాత్రికేయులు మాట్లాడాలని కోరుతున్నాను.
ఇంతమంది సంఘీభావం చెప్పడానికి వచ్చినారు. ఇక్కడ క్రిక్కిరిసిపోయింది. ఈ మధ్య ఇంత ఇటువంటి సభ జరగలేదు. ఇక్కడ బయట ఎంత బయట అంతమంది ఉన్నారు, జాగా లేదు. బయట మాట్లాడిన వాళ్ళు వెళ్ళిపోమని మేము చెప్తున్నాం, బయట కూర్చుంటున్నారు వాళ్ళు. ఇది ఏదైనా సరే ఇప్పుడు ఇండిపెండెంట్ జర్నలిజానికి ఓ పునాది కావాలి. పునాది లేదు. భవనం వచ్చింది, పునాది లేదు. పునాదికి దానికి పునాది సంఘీభావం. సంఘీభావం పునాదిగా ఇండిపెండెంట్ journalism బలపడాలి. అట్లా చేయడానికి ఇదంతా ఎంతమంది వచ్చింది. అందుకే అమ్మా thulasi chandu, తుమ్ సంఘర్ష్ కరో, హమ్ సబ్ తుమారే సాథ్ హై. వెంట ఉన్నాం, చెప్పడానికి వచ్చినాం, ధైర్యం కావాలి. journalism ఏమైంది, ఎక్కడ పోయింది? పార్లమెంటు శంకర్ సిక్కుల్లో పార్లమెంటు బొమ్మేసి ఐదు వందల నలభై మూడు మంది బొమ్మలేసి శంకర్ కార్టూన్ వేసినాడు. హౌస్ ఆఫ్ డాంకీస్, గాడిదల సభ అన్నాడు. ఎవరు మాట్లాడలేదు, వదిలేయమన్నాడు. వదిలే క్షమాపణలు చెప్పమన్నారు, అదన్నారు, వదిలేయమన్నాడు. అక్కడి నుంచి ఏమైంది? కార్టూన్లు పోయినాయి, పత్రిక కార్టూన్ లేవు, ఇన్వెస్టిగేటివ్ journalism లేదు, స్వతంత్ర వాయిస్ లేదు. మీడియాలో ఏమైంది? చలపతిరావు గారు చెప్పినట్టు journalism has become freedom of press has become freedom of owner of printing machines. అక్కడ వాళ్ళందరూ రాజకీయ పార్టీలు లేదా కంపెనీలు. ప్రజల వాయిస్ ఎక్కడ వినిపిస్తుంది? ఒక్క సోషల్ మీడియాలోనే వినిపిస్తుంది, ఇండిపెండెంట్ జర్నలిజంలోనే వినిపిస్తుంది. ఇది ఇంకా బలపడాలంటే నా ఉద్దేశంలో ఇక్కడ నుంచి మనం వెళ్ళిపోయేటప్పుడు మామూలుగా హైదరాబాద్లో చెప్తారు, గుఫ్ గుఫ్ నిశిస్తాం కూర్చున్నాము, గుఫ్తన్ మాట్లాడుకున్నాము, బర్ఖాస్తన్ వెళ్ళిపోయినాము, ఏం లాభం? ఇక్కడ కార్యాచరణ ఉండాలి. ఒక మనం అందరం కలిసి ఒక సంఘీభావ సంఘం ఏర్పాటు చేయాలి. ఇండిపెండెంట్ వాయిస్ సాలిడారిటీ ఆర్గనైజేషన్ అనేది ఏదైనా పెట్టాలి. పెట్టి మేము అంటున్నాము, ఎవరు ఎందుకు ఒకటి కాదు కదా, ఆమె ఇప్పుడు కూరగాయలు కొనడానికి పోవాలి, ఏం చేస్తారు? మనం చూసినాం గంజిరగు అరటి పళ్ళు కొనడానికి పోతే ఎత్తుకొని పోయినారు, పోలీస్ స్టేషన్ల చుట్టూ తిప్పినారు, కోర్టుల చుట్టూ తిప్పినారు, జైలు చుట్టూ తిప్పినారు. ఒకరికి కాదు, అందరికీ జరిగింది, చాలామంది జరిగింది, ఓ పది ఇరవై మంది జరిగింది. అప్పుడే మనం మేల్కోవాల్సింది, మేల్కోలేదు. ఇప్పటికైనా జరుగుతున్నది. మనది సోషల్ మీడియా, అందులో ట్రోల్ చేసే వాళ్ళంతా అన్సోషల్ మీడియా, వాళ్ళంతా పెయిడ్, వాళ్ళు కిరాయి మూటలు, కిరాయి మూకలు. దాన్ని ఏం భయపడొద్దు, దాని అందరిని బయట బయట పెట్టాల్సిన అవసరం ఉన్నది. ఒకటే critic, what is central to journalism? Critical thought is central to journalism. Critical thought ఉండకుండా చంపేయాలని చూస్తున్నారు. విమర్శలు ఉండనే వద్దు, విమర్శనాత్మక ఆలోచన ఉండనే వద్దు. అందుకని మనం ఏం చేయాలంటే దాన్ని కాపాడుకోవడానికి ఏం చేయాలి? thulasi chandu ఒకటే కాదు, ఆమె మనందరి ప్రతినిధి, ఆమె బయటికి కనిపిస్తుంది, కానీ అందరి మీద జరుగుతుంది. రేపు చాలామంది మీద జరిగింది, రేపు అందరి మీద జరుగుతుంది. అందుకని మనం అందరం గట్టిగా నిల్చోవాలి. వాడు లూటీ చేసేటోడు ఇదంతా చేస్తున్నాడు, వాడు లూటీ చేస్తే మనం లాఠీలు పెట్టాలి, మళ్ళీ గుత్పల సంఘం పెట్టాలి. పెడితే అప్పుడు వస్తుంది. వీళ్ళందరి కోసం నేనైతే మేము వెంటుంటాను. మనందరం కలిసి మళ్ళీ ఇంకో సమావేశం దీనికోసం కాదు, ఈరోజు సంఘీభావం చెప్పడానికే చేసినాము. ఆ తర్వాత ఏం చేయాలి, మనం అందరం కలిసి ఏం చేయాలి? పౌర సమాజమే కాపాడుకోవాలి. పౌర పౌరుల కోసం నిలిచిన ఇండిపెండెంట్ వాయిస్ను పౌర సమాజమే కాపాడుకోవాలి. దానికోసం వేరే సమావేశం పెడతాం. హరగోపాల్ పెద్దలు ఉంటే మనం అందరం చేసుకోవచ్చును, కలిసి చేద్దాము. ఈరోజు ఏమైందంటే రెండు రెండు నాలుగు అంటే కూడా శ్రీశ్రీ చెప్పినట్టు రెండు రెండు నాలుగు అంటే జైలు నోళ్ళు తెరుస్తాయి, గూండాలు గుండ్రాలు విసురుతారు. హరగోపాల్ సార్ ఏం చేసినాడు? ఆయన చెప్పి తూర్పున సూర్యుడు ఉదయించినాడు అన్నారు, అన్నందుకు కేసులు పెట్టినారు, ఊపా కేసులు పెట్టినారు. ఇప్పుడు అంత దరిద్రంగా ఉన్నప్పుడు మళ్ళీ మనం ఎంత ఏదో ఒకటి చేయాలి. ఒక్కటి thulasi chandu నేను అభినందిస్తున్నా, ఆమె ఇప్పుడు సావిత్రిబాయి పూలే అయింది. సావిత్రిబాయి పూలే చదువు చెప్తానంటే చదువు చెప్తానంటే ఆమెను రాళ్ళతో కొట్టినారు, పేడేసినారు, హత్య చేయాలని చూసినారు. ఇప్పుడు ఈ ట్రోల్ కూడా అట్లాంటిది, అప్పుడు ట్రోల్ లేదు కాబట్టి ఇవన్నీ చేసినారు. ఇప్పుడు ఆమె సావిత్రిబాయి పూలే అయింది. అమ్మ నువ్వు చాలా ఎత్తు ఎదిగినావు నువ్వు నేను అందుకని మనందరం ఆమెను అభినందించడానికి సభ పెట్టినామని నేను భావిస్తున్నా. నమస్కారం.